నేను ఆ సంఘటన జరిగినప్పుడు అక్కడే ఉన్నాను. అది జస్ట్ తేలికపాటి ఒక టూ వీలర్ మీద కింద పడితే చిన్న చిన్న ఎలా స్వల్ప గాయాలు, ఈ తోలు అనేది ఇదవటం జరిగింది. ఎండకి అతనికి అది మండిపోవటం వల్ల అతను ఇబ్బంది పడుతున్నాడని నా కారులో గొడుగు తీసి అతనికి పెట్టాను. ఇంకొకటి, ఆ రోజు స్వయంగా మన జిల్లా ఎస్పీ గారు ఆయన స్వయంగా చెప్పారు. నేనేం చెప్తానంటే ఎస్పీ గారికి చాలా బాధ్యత ఉంది, చాలా ఇచ్చేయాలి. ఇప్పుడు ఈ రోజున ఏదో సోషల్ మీడియాలో వచ్చిన ఒక వీడియో బేస్ చేసుకొని ఎస్పీ గారు ఇలా మాట్లాడటం వరకు ఎంతవరకు సబబు? ఈ జిల్లా ప్రజలకి, ఈ రాష్ట్ర ప్రజలకి ఆయన సమాధానం చెప్పాలి. ఎందుకు అంటే అది ఆ రోజు చెప్పిన ఎస్పీ గారు మరి ఈ రోజు ఎందుకు ఇలా చెప్తున్నారు? అది ఆయనకి నేను స్వయంగా ఒక భారతీయుడు, ఒక భారతదేశంలో ఒక పౌరుడిగా నేను ఒక పబ్లిక్ సర్వెంట్ని ప్రశ్నిస్తున్నాను. ఆయన ఈ సమాధానం ఈ రాష్ట్ర ప్రజలకి చెప్పి తీరాలి.
అంటే ఏంటి, ఆ గాయాల మీద ఏమైనా అనుమానం ఉన్నాయా లేకపోతే ఏంటి?
అవైతే తేలికపాటి గాయాలు, అతను చనిపోయే విధం లేదు. మరి అది ఏం జరిగిందనేది ఈ రాష్ట్ర ప్రజలకి ఈ ఎస్పీ గారే స్వయంగా ఆయనే చెప్పాలి ఏం జరిగిందనేది.
మీకున్న అనుమానం ఏంటి?
నాకున్న అనుమానాలు అయితే చాలా అనుమానాలు ఉన్నాయి. అవన్నీ నేను త్వరలో కోర్టులో తేల్చుకుంటాను. లీగల్గా ఏదున్నా నేను లీగల్గా తేల్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. అతని యొక్క చావు కారణం ఏంటనేది నేను కోర్టు ద్వారా నేను ఈ రాష్ట్ర పోలీస్ డిపార్ట్మెంట్ వారిని అడగడానికి సిద్ధంగా ఉన్నాను.